తెల్లవారుజామునే పొలానికి వచ్చాను అనమాట. ఇక తిరుపతికి ఇంకో రెండు రోజుల్లో బయలుదేరుతున్నాను కదా, తెల్లవారే ఇంకా పొలంలో అన్నీ చూసుకొని ఒకసారి వెళ్దామని చెప్పేసి వచ్చాను అనమాట. ఏ మాయా బాగున్నావా? నేనా ఆదివారం పండగ రోజు వచ్చాను. బాగున్నాను. భలే ఉంటాయి కదా ఊర్లో పలకరింపులు. నాకు ఇలా పలకరించుకుంటూ వెళ్ళిపోవడం అంటే భలే ఇష్టం. అందరూ పలకరిస్తారు అనమాట, చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఒక విషయం చెప్దాం అనుకుని మర్చిపోయాను. అది అక్కడ కనిపిస్తుంది కదా కొండ, చూసారు? అదే పొలంలోకి ఇంతకు ముందు నేను పొలంలోకి వెళ్ళినప్పుడు చూపించాను కదా ఆ కొండ కనిపిస్తుందో. ఆ కొండ ఒక్కొక్క టైంలో బాగా వర్షం పడేటప్పుడు మొత్తం మబ్బులతో మూసేస్తుంది, భలే ఉంటది అనమాట. ఈ పక్కనే నర్సరీ ఉంది, అదిగో కనిపిస్తుంది కదా నర్సరీ. అది కొండను ఆనుకుని అది మొత్తం నర్సరీ పెట్టారనమాట, భలే అందంగా ఉంటది. అది అక్కడ బోర్డు కూడా పెట్టారు, చూద్దాం రండి. కొండ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక్కడ నర్సరీ ఒక బోర్డు పెట్టారు చూసారా, శ్రీ భక్తాంజనేయ నర్సరీ గార్డెన్స్ అంట. భలే ఉంటది, చాలా అందంగా ఉంటది ఇక్కడ గార్డెన్. ఇది మొత్తం గార్డెన్ అనమాట, భలే కనిపిస్తుంది కదా. ఇది కొండను ఆనుకొని ఉంది గార్డెను. అదిగో కొండ అక్కడ ఉంది చూసారా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు గార్డెన్లోకి వెళ్ళి చూద్దాము, ఎందుకంటే ఎంత ఉదయాన్నే వాళ్ళు ఇంకా రాలేదన్నమాట గార్డెన్లో వర్క్ చేసేవాళ్ళు. ఓకేనా? ఇలా తెల్లవారుజామునే నడుచుకుంటూ పచ్చని చెట్ల మధ్య వెళ్తే భలే ఉంటుంది కదా. ఈ సీనరీ అయితే భలే ఉంటుంది. మా పొలాల్లో ఇది నాకు బాగా ఇష్టం అనమాట. రోడ్డు పక్కనే మా పొలాలు ఉంటాయి. ఆ కొండ చూసారు ఎంత బాగా కనిపిస్తుందో, ఎన్నిసార్లు చూసినా కూడా తిరిగి తిరిగి చూడాలనిపిస్తుంది అనమాట. మరీ అన్నిసార్లు తిరిగి చూస్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారని కెమెరా ఆన్ చేసి ముందు కెమెరాలో చూసేస్తున్నాను అనమాట. రండి బాబా, ఇదిగో ఇది మన పొలాలకి రూట్ అనమాట. చూసారు కదా, ఇది మన పొలంలో నుంచి రైట్కి వెళ్తే మా చిన్నాన్నమ్మ వాళ్ళ షెల్టర్స్ ఉంటాయి, లెఫ్ట్కి వెళ్తే మన షెల్టర్స్ ఉంటాయి. చూద్దాం రండి. ఇదిగో ఇటు పోతే ఇది మా పెద్ద చిన్నాన్న వాళ్ళ పాక, ఆ తర్వాత అమ్మ వాళ్ళది ఉంది. రండి చూద్దాం. రోడ్డు మంచి ఘోరంగా ఉంది, ఈ రెండు రోజులు వర్షాలు పడ్డాయి కదా అందుకని చెప్పేసి. అయినా పర్వాలేదు వెళ్ళిపోదాము. ఇవన్నీ మనకి వెన్నతో పెట్టిన విద్య, ఇవన్నీ తిరగడం. సరే వచ్చేసాం పొలం దగ్గరికి. రాగానే అక్కడ పప్పి వెయిట్ చేస్తుంది అనమాట. ఇది మా అమ్మ నాన్నల పాక దగ్గర పెంచుతున్నారు, దీని అమ్మని కూడా పెంచుతున్నారు. చూసారా ఎంత బాగా ఆడుతుందో నాటకాలు. ఏమే పప్పి భలే ఉంది కదా. దాని బురద మొత్తం నా డ్రెస్ కంటిస్తుంది, అయినా పర్వాలేదు, చాలా క్యూట్గా ఉంది. ముందు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఈ వీడియోస్ అన్నీ మీరు చూసే ఉంటారు. ఇదిగో పొలంలో గేదెల షెల్టర్ అనమాట, అవి అక్కడ గేదెలు ఉన్నాయి. ఇది మొత్తం మీరు ఇంతకు ముందు చూసిందే, బాగుంది కదా. అవి వచ్చేసి వరి కుప్పలు, వరి పొలం కోసేశారనమాట. ఇంతకుముందు మనం వచ్చినప్పుడు దసరాకు వచ్చినప్పుడు వరి కో వరి పొలంలో పంట ఉంది, ఇప్పుడు కోసేసి కుప్పలు కూడా ఎట్టేశారనమాట. ఇవి వరి కుప్పలు, అదొకటి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా పొలంలో ఒక రెండు మూడు ఉన్నాయి. సో ఇవన్నమాట.
చూసారా అక్కడ మా పప్పి కుక్క పిల్ల ఆ గేదె పెయ్యి రెండు కలిపి ఎంత బాగా ఆడుకుంటున్నాయి. అవి రెండు ఫ్రెండ్స్ అనమాట, చాలా మంచి ఫ్రెండ్స్, భలే ఆడుకుంటాయి. చూసారా ఎంత బాగున్నాయో క్యూట్గా. ఇంత లేదు దాంతో యుద్ధం చేస్తుంది చూసారా. అది అవి రెండు బాగా ఆడుకుంటాయి అనమాట. అది ఇక్కడే ఉంటది. అవి రెండు ఎంత బాగా ఆడుకుంటున్నాయో. ఇలా ఉంటే భలే ఉంటాయి కదా యానిమల్స్, ఎప్పుడు ఇలా ఫ్రెండ్లీగా కలిసి ఉండడం చూస్తే భలే సరదా అనిపిస్తుంది. పపి చూసారు ఎంత స్నేహమో అబ్బా. మనుషుల్లోనైనా కూడా ఇలా ఉంటుందో లేదో తెలియదు కానీ వీటిని చూసినప్పుడల్లా భలే అనిపిస్తుంది. బాగుంది కదా, మంచి ఫ్రెండ్షిప్. పాకల దగ్గర గేదెల్ని పాకల్ని అన్నీ చూసేసాం కదా. ఈ వరి వరి కుప్పలు చెప్పాను కదా, ఇవి ఇక్కడ పెట్టారు. వీటిని శివరాత్రి టైంలో నూరుస్తారనమాట. నూర్చేసి బాగా ఎండబెట్టి గోన్లకి ఎత్తేసి ఇంట్లో నిల్వ చేసుకుంటారు. ఎక్కువగా ఉంటే అమ్మేస్తారనమాట ఇంట్లో సరిపడగా పెట్టుకొని. చూసాం కదా, ఇదంతా ఇంతకు ముందు వచ్చినప్పుడు వరి పొలం ఉండేది. ఇప్పుడు కోసేసి నెక్స్ట్ వేరుశనక్కాయలు వేయడానికి రెడీగా పెట్టారనమాట. ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి ఆరగానే దున్నేసి వేరుశనక్కాయలు వేస్తారు నెక్స్ట్. ఇక మనం ఎప్పుడు వస్తామంటే వేరుశనక్కాయల టైంలో మళ్ళీ వైజాగ్ వస్తాం అనమాట. చూసారా మనకిష్టమైన ప్లేసు, నాకు ఇష్టమైన ప్లేస్ ఇదే. అది వాటర్ బోరు. అక్కడ నుండి చూస్తే లొకేషన్ ఎంత బాగా కనిపిస్తుందో. లాస్ట్ టైం మీకు చూపించినట్టు గుర్తు. అప్పుడైతే కొంచెం చెట్లకి ఆకులు లేవు పెద్దగా, ఇప్పుడైతే ఉన్నాయి. చూద్దాం రండి. మనకి ఇష్టమైన ప్లేస్ ఇదే, ఇదే మనకి ఇష్టమైన ప్లేస్. అదిగో నుయ్యి మొత్తం అంతా తాచు పట్టేసింది అనమాట. ఇదిగో చూసారు కదా, ఇది కాలువ. మా వైపు గెడ్డ అంటాము, మరి మీ వైపు కాలువ అంటారో ఏమంటారో నాకు తెలియదు. ఇది గెడ్డ అనమాట, ఎప్పుడు నీళ్ళు ఉంటూనే ఉంటాయి. ఇది మా ఊరు పెచ్చెరు నుంచి వస్తుంది. మొన్న షార్ట్ వీడియోలో పెచ్చెరు చూసారు కదా, అక్కడ నుంచి ఇది డైరెక్ట్గా పొలాలకు వస్తుంది అనమాట. ఇదిగో చూసారా ఎంత బాగుంది కదా. నేను ఎప్పుడు పొలానికి వచ్చినా వీటితో ఆడకుండా మాత్రం అస్సలు ఇంటికి వెళ్ళనమాట. రండి ఆడుకుందాం. నీళ్ళైతే ఎంత చల్లగా ఉన్నాయో తెలుసా. వీటిలో నీళ్ళు పట్టుకుందాం. ఆకు అసలు తడవదు, అది అందరికీ తెలిసిన విషయమే. చూసారా ఎంత బాగున్నాయి నీళ్ళు, తడవకుండా భలే ఉన్నాయి కదా. వెండి కలర్లో భలే మెరుస్తున్నాయి, భలే ఉన్నాయి కదా. నా చిన్నప్పుడు ఎంత బాగా ఆడుకునే వాళ్ళమో వీటితో. ఎంత బాగుందో, ఎంత చల్లగా ఉన్నాయి నీళ్ళు అసలు. చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి అసలు. అడుగు పెడుతుంటే ఫ్రిడ్జ్లో వాటర్లో అడుగు పెట్టినట్టుగా ఉందన్నమాట. చాలా బాగుంది.
ఇప్పుడు ఈ కాలువ దాటుకొని అటు సైడ్ వెళ్ళిపోవచ్చు. అటు సైడ్ వెళ్తే కొంచెం లోతుగా ఉంటుంది, అందుకని చెప్పేసి షార్ట్ కట్లో ఇటుకేసి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇటుకేసి కూడా వెళ్ళిపోవచ్చు. కాలువ అయితే దాటేసాము. ఇప్పుడు పొలాల్లోకి వెళ్ళి చూద్దాం. ఇంతకు ముందు వరి పొలాలు ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాం, సరేనా? ఒక్క స్టెప్ జారిందంటే ఎక్కడికో వెళ్ళిపోతాం అనమాట, అంతలా బురద జారుతుంది. ఇంతకుముందు ఇది మొత్తం వరి పొలం ఉండేది, మొత్తం అంతా కోసేశారు, ఖాళీగా ఉంది. కనుచూపు మేర వరకు కూడా ఖాళీగా ఉందన్నమాట. ఈ రోజు కూడా ఫుల్ వర్షం, ఎప్పుడు వస్తుందో తెలీదు. మనం వేగంగా ఫినిష్ చేసుకుని వెళ్ళిపోవాలన్నమాట వీడియో. చూసారా ఖాళీగా ఉన్నాయి. అక్కడక్కడ వరి కుప్పలు వేసారు చూసారా, అవి కూడా మన వాళ్ళవే అనమాట. ఆ వరి కుప్పలు అంటే ఎప్పుడైనా వర్షం వస్తుంది అర్జెంటుగా అంటే అక్కడికక్కడే కుప్పలు వేసేస్తారు. నూర్చినప్పుడు అక్కడే నూర్చుకొని గడ్డి ధాన్యం తెచ్చేసుకుంటారనమాట. సో అవి అక్కడ కనిపిస్తున్నాయి కదా, రండి ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దాం. చూసారు కదా మొత్తం పొలం అంతా ఖాళీగా ఉంది. నెక్స్ట్ టైం వేరుశనగ వేసినప్పుడు మళ్ళీ వైజాగ్ వచ్చినప్పుడు చూపిస్తాను, ఓకేనా? చూసారా కొండ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చుట్టూ. ఇంతకుముందు వచ్చినప్పుడు చూపించాను కదా వీడియోలో, వైజాగ్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏం పండుతాయి పొలంలో అని చెప్పేసి. అరటి చెట్లు, అలాగే పైనాపిల్ చెట్లు, కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు, పనస చెట్లు అవన్నీ అదిగో వారంటా ఉన్నాయి. అదంతా కాలువ ఇదన్నమాట. సరే మరి ఇక రెండు రోజుల్లో మళ్ళీ తిరుపతికి వెళ్ళిపోతున్నాం కదా, మళ్ళీ అప్పుడు కలుద్దాం, ఓకేనా? చుట్టూ చూసారా ఎంత బాగుందో, రిటర్న్లో ఒకసారి చూపిస్తాను రండి. చూసారా ఎంత బాగుందో, ఆ దూరాన కొండలు కనిపిస్తున్నాయి చూసారా. అక్కడ మబ్బు కొండల పైన ఎంత బాగా అనుకుని ఉందో, భలే కనిపిస్తుంది కదా. అదిగో మొన్న మనం నూకాంబిక అమ్మవారి గుడి చూసాం కదా, అదిగో అక్కడ ఉంది కదా ఆ గుడి, చెరువుగట్టు ఉందన్నమాట. అదంతా చెరువుగట్టు. అక్కడ నుండి చూస్తే పొలాలు ఎలా కనిపిస్తాయి అనేది ఇంతకు ముందు చూపించాను కదా. అదిగో అక్కడ నూకాంబిక అమ్మవారి గుడి ఉంది. ఆ గుడి మొత్తం పొలాలన్నీ కల్ అమ్మవారికి కనిపించేలాగా కట్టారనమాట. చూసారా ఎంత బాగుందో, భలే ఉంది కదా. కొండ చుట్టూ చూడండి మబ్బు దిగి ఎంత బాగా కనిపిస్తుందో. ఇవన్నమాట. ఇదిగో ఇంకొక నూకాల అమ్మవారి గుడి ఉంది కదా, నూకాంబిక అమ్మవారి గుడి, అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి. మొన్న పండగ జరిగింది అక్కడే అనమాట. కానీ పసుపు కుంకుమ, ఆది పసుపు కుంకుమ చెరువుగట్టు మీద ఉన్న నూకాంబిక గుడికి అయితే ఇస్తారనమాట. చూసారు కదా కదా, అది మా తాతల ఇచ్చిన ప్లేస్లో కట్టించిన నూకాంబిక అమ్మవారి గుడి అనమాట. ఇకపోతే అదిగో అక్కడ ఒక నూకాల తల్లి గుడి ఉంది కదా, అది చెరువుగట్టు మీద ఉంది. ఫస్ట్ ఆది పసుపు కుంకుమ అక్కడే ఇస్తారు, ఆది గుడి అదే అనమాట. సో ఇంకో నూకాంబిక అమ్మవారి గుడి ఉంది, అది కొంచెం ముందున ఉంది, ఇక్కడ కనిపించదు అనమాట ఇది. ఓకే మరి వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఉండనా, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.